Good evening traders. So రేపు మండే అండి. రేపు మండే మార్కెట్ గురించి మనం ఈరోజు ఎనాలిసిస్ చేసుకుందాము. సో ఫ్రైడే రోజు ఈవెంట్ వల్ల మనకు మార్కెట్లో బాగా కన్సల్టేషన్ అయిందండి, అంటే వాలటాలిటీ కూడా అయింది. సో ఇవన్నీ పక్క పెట్టుకుంటే మనకు మండే రోజు మార్కెట్ ఏ విధంగా మూవ్ ఉంటుంది అనేది మనం మాట్లాడుకుందాం. సో మార్కెట్లో ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ వన్ హండ్రెడ్ దగ్గర బై చేశారో, ప్రీవియస్ డేలో కూడా ఎవరో బై చేశారో, సో ఇక్కడ ఏమైంది, వీళ్ళందరూ ఎస్ఎల్ హిట్ అయిందండి. So up to fifty thousand కింద కూడా మార్కెట్ వెళ్తుందని ఎవరు సెల్ చేశారో వాళ్ళ ఎస్ఎల్స్ కూడా హిట్ అయ్యారండి ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు మనం మార్కెట్లో రేపు మార్కెట్ ఓపెనింగ్ తర్వాతకి ఏం జరుగుతుందని మనం మాట్లాడుకుందాం. ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ ఎబో మార్కెట్ వెళ్ళిన తర్వాత బై చేశారో రేపు ఒక ఫ్లాట్ కానీ స్మాల్ గ్యాప్ అయినా మాత్రం మార్కెట్ వార్నింగ్ ఇచ్చిన తర్వాతకి మళ్ళీ ఏమైనా అప్సైడ్ మూమెంట్ ఉండొచ్చండి. లేదు మార్కెట్ స్మాల్ గ్యాప్ అయినా లేదా గ్యాప్ డౌన్ అయినా ఫిఫ్టీ థౌసండ్ మార్కెట్ బ్రేక్ అయిందంటే మళ్ళీ మార్కెట్లో ఫాల్ ఉంటుందండి. అది వచ్చేసి forty nine thousand eight hundred first target. Okay, లేదు మార్కెట్లో ఫ్లాట్ గ్యాప్ అప్ అయినా ఫ్లాట్ ఓపెన్ అయినా మార్కెట్ ఫిఫ్టీ థౌసండ్ వన్ నుంచి మళ్ళీ రివర్స్ అయిందంటే ఈ క్లోజింగ్ ప్రైస్ మార్కెట్ రేపు బ్రేక్ చేసిందంటే, ఏది fifty thousand two hundred market break చేసిందంటే మార్కెట్లో మూమెంట్ ఉంటుందండి అప్ సైడ్. సో అది ఫస్ట్ వచ్చేసి fifty thousand three eighty five first target, second వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ అండి. సో మార్కెట్లో మళ్ళీ ఫిఫ్టీ థౌసండ్ బ్రేక్ చేస్తేనే ఫాల్ ఉంటుందండి. ఫిఫ్టీ థౌసండ్ బ్రేక్ చేయకుండా మార్కెట్లో నిన్న క్లోజింగ్ ఏదైతే ఫ్రైడే రోజు క్లోజింగ్ ప్రైస్ ఉందో అది బ్రేక్ చేస్తేనే మార్కెట్ మళ్ళీ అప్ సైడ్ ఉంటుందండి. వాళ్ళు గ్యాప్ పైన అప్ సైడే, వాళ్ళ గ్యాప్ డౌన్ అయ్యి ఫ్లాట్ ఓపెన్ అయ్యి మళ్ళీ మార్కెట్ ఫిఫ్టీ థౌసండ్ వన్ నుంచి ఏమైనా మార్కెట్ రివర్స్ అయినా అప్ సైడ్ ఉండండి. ఫిఫ్టీ థౌసండ్ బ్రేక్ అయితేనే సెల్ సైడ్ అండి, లేదా గుర్తుపెట్టుకోండి. లేదు డాగెస్ట్ గ్యాప్ అప్ అయినా మాత్రం మార్కెట్ ఒకసారి సెల్లింగ్లోకి వస్తుందండి. సో ఎందుకంటే ఇక్కడ అందరూ ప్రాఫిట్లో ఉంటారు కాబట్టి వీళ్ళందరూ వార్నింగ్ చేయడానికి, లేదంటే ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు, లేదంటే సెల్ బై సైడ్ వెళ్ళాలంటే సో ఫస్ట్ సెల్లర్స్ని ఇన్వైట్ చేసి దాని తర్వాత మళ్ళీ సెలెక్ట్ అవుతుంది పైకి వెళ్తారండి. ఎవరైతే ఇక్కడ బై చేశారో ట్వంటీ త్రీ ఫైవ్ హండ్రెడ్ దగ్గర మార్కెట్లో అందరూ ఎస్ఎల్ ఎగ్జిట్ అయిపోయారండి. ఓకే, సో మళ్ళీ మార్కెట్లో క్లోజింగ్ ప్రైస్లో బై చేశారు, మార్కెట్ ఫ్లాట్ కానీ స్లో స్లైట్లీ గ్యాప్ కానీ ఏంటంటే మార్కెట్ వీళ్ళు నెక్స్ట్ చేసిన తర్వాత మార్కెట్ కూడా సేమ్ మళ్ళీ క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ బ్రేక్అవుట్ అయితే మార్కెట్లో అప్సైడ్ ఉంటుంది. అప్పుడు మనం సెల్లర్స్ని టార్గెట్ చేయొచ్చు, ఎందుకంటే సెల్లర్స్ ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నారు. సో వీళ్ళు స్ట్రాంగ్ ఉన్నారంటే ఫస్ట్ మార్కెట్ ఒకసారి కిందికి వచ్చిన తర్వాతకి మార్కెట్ అప్సైడ్ మూమెంట్ ఉంటుంది అనుకుంటున్నాను. రేపు మండే రోజు గ్యాప్ డౌన్ అయ్యి మార్కెట్ కొంచెం కిందికి వచ్చిన తర్వాతకి మళ్ళీ క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ అయితేనే మార్కెట్లో ఫర్దర్గా మూమెంట్ ఉంటుందండి. లేదు మార్కెట్ ఈ రేంజ్ బాల్ ఉందంటే మార్కెట్లో మళ్ళీ twenty three thousand five hundred breakout అయిందంటే డౌన్ సైడ్ మళ్ళీ ఫాల్ ఉంటుంది. అది వచ్చేసి twenty three thousand four hundred అండి టార్గెట్. లేదు గ్యాప్ పైన రాజేష్ గ్యాప్ పైన మార్కెట్ అప్ సైడ్ వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫాలో అవుతుంది. కానీ ఈ price closing price breakout అవ్వదు. సెల్లర్స్ ఇన్వైట్ చేసిన తర్వాత మార్కెట్ మళ్ళీ అప్ సైడ్ మూమెంట్ ఉంటుందండి. సో రేపు అయితే వచ్చేసి target twenty three thousand six hundred first అండి బై సైడ్. సెకండ్ వచ్చేసి twenty three thousand six six seventy అండి. సో లేదు మనకు ఖచ్చితంగా మార్కెట్లో సెల్ సైడ్ ఉంది, సెల్ సైడ్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా సెల్ చేయాలి అనుకుంటే, సో నిన్న ఏదైతే క్లోజింగ్ ప్రైస్లో జరి క్లోజింగ్ టైంలో జరిగిన బయింగ్ ఏదైతే ఉందో ఇది ఫేక్ బయింగ్ కావచ్చు అండి. అంటే మార్కెట్లో డబుల్ ప్యాటర్న్ ఇచ్చిన తర్వాతకి మార్కెట్లో చాలామంది ఏం చేస్తారంటే, సో ఇక్కడ నుంచి మార్కెట్లో ఏమో రేపు గ్యాప్ అప్ అవుతుండొచ్చు అని ఎవరైతే బై చేసి ఉంటారో సో వీళ్ళందరూ ట్రాప్ చేయడానికి రేపు ఒకటేసారి గ్యాప్ డౌన్ అయిన తర్వాతకి మార్కెట్లో ఫాల్ ఉంటుంది. సో ఒకవేళ అలా కాలేదు, ఫ్లాట్ ఓపెన్ అయింది, లైట్ స్టా లైట్గా గ్యాప్ డౌన్ అయింది అంటే, అందుకే చెప్తున్నాను, ఒకవేళ గ్యాప్ డౌన్ అయిందంటే మార్కెట్ మళ్ళీ క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ అయిందంటే సో అప్పుడు ఏంది వీళ్ళందరూ రియల్ బయర్స్ అనమాట. అంటే మనం సెల్లర్స్ టార్గెట్ చేయవచ్చు ఈజీగా. సో అందుకే మార్కెట్ అప్పుడు ఇది క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ అయిందంటే మనం నెక్స్ట్ వచ్చేసి ఆ టార్గెట్ ఇక్కడ twenty thousand six seventy. So six forty first target, six twenty three thousand seven hundred second target. So అలా ప్లాన్ చేసుకోవాలి. సో ఒకవేళ లేదు వీళ్ళు రియల్ బయర్స్ స్ట్రాంగ్ ఉన్నా కూడా గ్యాప్ అవుతుంది. గ్యాప్ అయిన తర్వాత ఏమైతే రేట్ పడిపోద్దా మార్కెట్. సో ఒకవేళ మార్కెట్ మనకి ఏం చేస్తుంది, సెల్లర్స్ ఎంట్రీ చేసి ఇచ్చిన తర్వాతకి మళ్ళీ మార్కెట్లో అగైన్ అప్ సైడ్ మూమెంట్ అనమాట. సో సెన్సెక్స్ కూడా సేమ్ అండి. మార్కెట్లో ఫ్లాట్ ఓపెన్ అయినా గ్యాప్ డౌన్ అయినా seventy seven thousand six hundred break down అయితేనే మార్కెట్లో ఏమైనా ఫాల్ ఉంటుందండి. Five hundred six hundred break down అయినా మార్కెట్లో ఫాల్ ఉంటుంది. ఎందుకంటే ఎంత గ్యాప్ డౌన్ అయితే మార్కెట్లో ఇక్కడ ఎవరు బయర్స్ ఉండరు, ఎగ్జిట్ అయిపోతారు. సో ఎప్పుడైతే ఫ్లాట్ కానీ స్మాల్ గ్యాప్ డౌన్ అయినా కానీ మార్కెట్లో మళ్ళీ అగైన్ బయర్స్ ఎంట్రీ చేయడానికి ట్రై చేస్తారు. సో అప్పుడు క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ అయిందంటే సో మార్కెట్లో అప్ సైడ్ మూమెంట్ అండి. దానికి వచ్చేసి ఫస్ట్ టార్గెట్ వచ్చేసి seventy eight thousand one hundred అండి. సో మార్కెట్లో సెవెంటీ ఎయిట్ థౌసండ్ కూడా బ్రేక్ బ్రేక్అవుట్ అవుతుందండి. మార్కెట్ ఫ్లాట్ కానీ గ్యాప్ డౌన్ కానీ అయిన తర్వాతకి మార్కెట్లో మళ్ళీ ఏదైతే క్లోజింగ్ ప్రైస్ ఉందో దాన్ని బ్రేక్అవుట్ చేస్తేనే మార్కెట్లో మంచి మూమెంట్ ఉంటుందండి. ఆ మూమెంట్ వచ్చేసి seventy eight thousand one nine ninety five అండి, seventy eight thousand one hundred. Next వచ్చేసి seventy eight thousand three hundred అండి టార్గెట్. త్రీ హండ్రెడ్ దాకా వేస్ట్, అంటే అంతవరకు డైరెక్ట్ మార్కెట్ వెళ్తాయి అనుకోవట్లేను. సో మార్కెట్ వచ్చేసి seventy eight thousand ninety five అనేది the best target అండి. So one hundred. So ఒకవేళ రేపు సెల్లింగ్ ఉండాలంటే మాత్రం మార్కెట్లో గ్యాప్ డౌన్ అయ్యి టార్గెట్స్ మనకు seventy seven thousand six hundred breakout అయితేనే మనకు సెల్ సైడ్ ఉంటుందండి. సెల్ సైడ్ వచ్చేసి seventy seven thousand three ninety four hundred target. Next వచ్చేసి seventy seven thousand two thirty అండి. Thank you అండి, thank you very much. నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you అండి, బాయ్.